అయోధ్యలో రామాలయ ప్రారంభం, బాలక్రామ్ ప్రాణ ప్రతిష్టతో లోక్సభ ఎన్నికల్లో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతామంటూ ఊహాలోకాల్లో విహరించవద్దని బీజేపీ నేతలకు ప్రధాని మోదీ గట్టి హెచ్చరిక చేశారు. అన్నీ చేసేశామని అలసత్వంతో ఉండొద్దని, ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి వెళ్లాల్సిందేనని, గత పదేళ్లలో ప్రభుత్వం ఏం చేసిందో ప్రచారం చేయాల్సిందేనని కేంద్ర మంత్రులకు ఇటీవల స్పష్టం చేశారు మోదీ. టీవీ స్టూడియోలో కూర్చొని రాజకీయ విశ్లేషణలు చెప్పేవారి మాటలు విని మోసపోవద్దని, ఎన్నికల్లో విజయానికి సాయశక్తులా కృషి చేయాలని హితవు పలికారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఇలాగే గెలుపు ఖాయమన్న అతి విశ్వాసంతో ఉన్నామని, ఆ ఏమరుపాటే దెబ్బతీసిందని గుర్తు చేశారు. ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నారన్న సంతృప్తి తగదని, విజయం లభించేదాకా అది దక్కట్లేనట్టే స్పష్టం చేశారు. ఇక గెలుపుపై అతి ధీమాతో రెండు వేల నాలుగు ఎన్నికల చివరి అంకంలో బీజేపీ నేతలు ఏమీ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చున్నారని అప్పట్లో విమర్శలొచ్చాయి. ఆ ఎన్నికల్లో ఎన్డీఏ గెలుపు ఖాయమన్న సర్వేల విశ్లేషణలు, అంచనాలు తారుమారయ్యాయి. కాంగ్రెస్ సారథ్యంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. విపక్ష ఇండియా కూటమిలో విభేదాలు, రామాలయ నిర్మాణంతో బీజేపీపై జనంలో అభిమానం తమకు ఓట్లు కురిపిస్తాయని కమలనాథులు కొందరు భావిస్తున్నారు. ఈ దఫా నాలుగు వందల సీట్లు గెలుస్తామని ఊరు వాడ తెగ ప్రచారం చేస్తున్నారు. అయితే అదంతా తేలిక కాదని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేలకు దిగి లెక్కలు వేస్తున్నారు. ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన జేడీయూ అధినేత నితీష్ కుమార్ ను తిరిగి ఎన్డీఏలోకి తీసుకురావడంలోని ఉద్దేశం అదే.